మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మన అందరి బాధ్యతగా ప్రతి ఒక్కరూ గుర్తించాలని చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి పిలుపునిచ్చారు. ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించేందుకే బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్తో కలిసి బుచ్చి పట్టణంలోని 11వ వార్డు వాసవి నగర్లో ఇంటింటికి వెళ్లి పరిసరాల శుభ్రత గురించి వివరించారు. ఎరుపు మరియు ఆకుపచ్చ డస్ట్బిన్స్ లో తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా వేయాలని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై క్లీన్ అండ్ గ్రీన్ సాధనకు కృషి చేయాలని కోరారు. ఇంటి ఆవరణలో చెట్లు పెంచి వాతావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అత్యంత పరిశుభ్రత కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పం స్ఫూర్తిగా స్వీకరించి బుచ్చి పట్టణాన్ని రాష్ట్రంలోనే పరిశుభ్ర పట్టణంగా మార్చే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో మీడియా, మెప్మా సిబ్బందికి చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, కౌన్సిలర్లు రాచూరు సత్యనారాయణ, బెలు మల్లారెడ్డి, కత్తి నాగరాజు, మెప్మా సిబ్బందితో పాటు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, మరి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 11వ వార్డులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పొదుపు మెప్మా సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా మన బుచ్చిరెడ్డిపాలెం పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు అందరూ కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మన అందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. క్లీన్ ఎన్విరాన్మెంట్ వల్ల బ్యాక్టీరియా, వైరస్లు వ్యాప్తి చెందకుండా ఉంటుంది. డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలకు కారణం దోమలైతే, దోమలు వృద్ధి చెందడానికి కారణం అపరిశుభ్రత పరిసరాలే. పరిసరాల శుభ్రత అనేది ప్రతి పౌరుడు ప్రాథమిక బాధ్యతగా స్వీకరించాలి. చాలా మంది డస్ట్బిన్ లో వేయాల్సిన తాగేసిన వాటర్ బాటిల్స్, ఇతర వ్యర్థాలు వీధుల్లోనో లేదా కాలువల్లోనో వేసేస్తున్నారు. అలవాటుగా మారిన పొరపాటు వల్ల సరిదిద్దుకొని నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా పరిసరాలు శుభ్రత ప్రాథమిక బాధ్యతగా స్వీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాల్సిందిగా ఉంది మనవి చేసుకుంటున్నాను. ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణానికి హానికరం. ప్రతి ఒక్కరూ ఇంటి ఆవరణాల్లో చెట్లు పెంచి వాతావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు కృషి చేయాలని కోరుకుంటున్నాను. వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతతో ప్రతి ఒక్కరూ భాగస్వాములై క్లీన్ అండ్ గ్రీన్ బుచ్చిరెడ్డిపాలెం సాధనకు కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ను రాష్ట్రాన్ని అత్యంత పరిశుభ్రత కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం పూర్తిగా బుచ్చి పట్టణాన్ని రాష్ట్రంలోనే పరిశుభ్రంగా పట్టణంగా మార్చుకుందాం. పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన పెంచే కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.